అసలు ఎప్పుడూ నాతో మాట్లాడని వాళ్ళు చాలామంది నాకు కాల్స్ అండ్ మెసేజెస్ చేసి పర్సనల్గా విష్ చేసి కంగ్రాచులేషన్స్ అని చెప్పారు నా కొత్త క్లౌడ్ కిచెన్కి. క్లౌడ్ కిచెన్కి చాలా డౌట్స్ ఉన్నాయి అందరికీ, నేను ఇంట్లోనే ఓపెన్ చేశానా బయట ఓపెన్ చేశానా అని. ప్రజెంట్ అయితే నేను ఇంట్లోనే ఓపెన్ చేశాను. సో దానికోసం చిన్నగా ప్యాకింగ్ మెటీరియల్స్ తెచ్చుకున్నా. సో నేను మెనూలో పెట్టుకున్న items breakfast, fried rice combos, veg combos, meals అవన్నీ. సో దానికోసం ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది బ్రేక్ఫాస్ట్కి రిలేటెడ్ ప్యాకింగ్ మెటీరియల్. సో ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ దోశ వస్తే ఇందులో పెట్టి ఇద్దామని చెప్పి నేనైతే ఇది ఆర్డర్ చేసుకున్నాను. సో అన్ని మినిమల్ పీసెసే ఆర్డర్ చేసుకున్నాను, నేను ఎక్కువ ఆర్డర్ చేసుకోవాలా, ఎందుకంటే ఇది స్టార్టింగ్ కాబట్టి నాకు ఎలా ఆర్డర్స్ వస్తాయో తెలియదు. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి నేను సలాడ్ కానీ చట్నీ కానీ అట్లా ప్యాక్ చేయడానికి తెప్పించుకున్నా. అండ్ ఈ బాక్సెస్ వచ్చేసి ఫ్రైడ్ రైస్ రిలేటెడ్గా తెచ్చుకున్నాను. సో క్వాంటిటీ కొంచెం తక్కువ అనిపించింది బాక్సెస్, బట్ నెక్స్ట్ టైం కొంచెం పెద్ద బాక్సెస్ ఆర్డర్ చేస్తా. అండ్ ఇవి వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్కి రిలేటెడ్, స్టార్టర్స్కి related green chutney, tomato sauce అలాంటివి ఏమైనా పెట్టడానికి తెప్పించుకున్నాను. అండ్ అలాగే ఫోక్స్ ఫోక్స్ అండ్ స్పూన్స్ కూడా తెప్పించుకున్నాను, ఎందుకంటే pasta and Maggi related items కూడా నా దాంట్లో ఉన్నాయి. ఇవన్నీ నేను ఒక చోట తెప్పించుకున్నాను. అండ్ ఇప్పుడు నేను చూపించే బాక్స్ వచ్చేసి అమెజాన్ నుంచి తెప్పించుకున్నా. సో ఈ కంటైనర్స్ నాకు చాలా బాగా నచ్చాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను ఫుల్ డీటెయిల్డ్ వీడియో అనేది కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.